మైసూర్ నుంచి మనం ఎత్తుకొని వచ్చిన బీరు బాటిల్స్ లోడు 2 రోజుల తర్వాత సక్సెస్ఫుల్ గా అన్లోడింగ్ అయితే అయిపోయింది. అన్లోడింగ్ అయిపోయిన వెంటనే మళ్ళీ మనకు చిట్నాడ్ సిమెంట్ నుంచి సిమెంట్ లోడ్ అయితే వచ్చింది.
ఇంకా అన్లోడింగ్ పాయింట్ నుంచి నైట్ నైటే మనకు సిటీ దాటేసి అయితే అవుటర్ రింగ్ రోడ్ దగ్గర సైడ్ పెట్టేసి అయితే పడుకున్నాము. ఇక్కడ పెట్టుకోవడం చాలా సేఫ్ అయితే కాదు. మన బండిలో diesel లేదు కాబట్టి ఇక్కడ అయితే పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి diesel దొంగతనాలు ఎక్కువ అయితే జరుగుతుంటాయి. ఇక్కడ పెట్టుకునే వాళ్ళు diesel ఉంటే అసలు అయితే పెట్టుకోమాకండి, చాలా రిస్క్. ఇంకా మార్నింగ్ మార్నింగ్ మనకైతే లోడ్ చెప్పారు. ఇంకా ఇక్కడ నుంచి అయితే మన లోడింగ్ పాయింట్ కి అయితే బయలుదేరిపోతున్నాము. ఇక్కడ నుంచి మన లోడింగ్ పాయింట్ వచ్చేసి 160 కిలోమీటర్లు ఎంటీ అయితే వెళ్ళాలి. ఇంకా దారిలో వచ్చేసి ఒక 5000 diesel ఎప్పించేసుకొని మన జర్నీ అయితే స్టార్ట్ చేశాము. ఇక్కడ నుంచి 160 కిలోమీటర్లు కాబట్టి కొద్దిగా ముందుకెళ్ళి ఎక్కడన్నా టిఫిన్ అయితే చేయాలి. కొద్దిగా ముందుకెళ్ళిన తర్వాత ఇక్కడ ఒక టిఫిన్ సెంటర్ అయితే కనపచ్చింది. ఇక్కడ టిఫిన్ చేద్దామని బండి అయితే ఆపాను. ఈ టిఫిన్ సెంటర్ లో 2 వడ 2 బోండా అయితే తీసుకున్నాను. దీని టేస్ట్ వచ్చేసి పర్లేదు, బానే ఉంది. ఇంకా అక్కడ టిఫిన్ తినేసి ఇంకా మన జర్నీ అయితే మళ్ళీ స్టార్ట్ అయితే చేసినాను. ఇంకా వచ్చేసి ఇప్పటి వరకు నేను ఒక 50 కిలోమీటర్లు అయితే వచ్చాను. కొద్దిగా ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ రైల్వే అయితే బ్రిడ్జ్ అయితే ఉంది. కింద అండర్ గ్రౌండ్ లో అయితే పాస్ కావాలి బండి. ఇప్పుడు వచ్చేసి మనం తెలంగాణలో అయితే ఉన్నాము. కొద్దిగా ముందుకెళ్తే మనకు కర్ణాటక బార్డర్ అయితే వస్తది. బార్డర్ అంటే ఎటువంటి బార్డర్ చెక్ పోస్ట్ అయితే ఉండదు, ఓన్లీ బార్డర్ అన్నమాట. ఈ కర్ణాటకలో వచ్చేసి చూడండి, ఎంటర్ అయ్యేటప్పుడు రోడ్లు వచ్చేసి చాలా ఘోరంగా అయితే ఉంటది. ఈ కొంచెము ఈ కొంచెం దాటిన వెంటనే మళ్ళీ బాగుంటది రోడ్డు. సక్సెస్ఫుల్ గా 160 కిలోమీటర్లు జర్నీ చేసి మనం చిట్నాడు సిమెంట్ కి అయితే ఎంటర్ అయిపోయాం. ఇక్కడ లోపలికి ఎంటర్ కావాలంటే మన లైసెన్స్ ఇచ్చి బండి నెంబర్ చెప్పేసి మన ఏ ట్రాన్స్పోర్ట్ చెప్తే మనకు లోపలికి అయితే ఎంట్రీ చేసుకుని బండి అయితే లోపలికి పంపిస్తారు. ఈ చిట్నాడు సిమెంట్ ఫ్యాక్టరీలో ఎక్కువ అయితే చెట్లు అయితే ఉంటాయి. చాలా ప్రశాంతంగా చల్లగా ఉంటది వాతావరణం. సక్సెస్ఫుల్ గా మనం పార్కింగ్ లో అయితే ఎంటర్ అయిపోయాము. మన పార్కింగ్ లో వచ్చేసి ఇక్కడ సైడ్ అయితే పెట్టేశాను బండి. ఇంకా లోపలికి వెళ్ళాలి, ఎంట్రీ చేయించుకోను. ఎంట్రీ అంటే అదే DO అయితే రాపించుకోవాలి. ఇక్కడ వచ్చేసి వాటర్ ప్లాంట్ ఉంటే వాటర్ అయితే పట్టుకుంటున్నాను. వాటర్ పట్టుకొని ఇంకా మన బండిలో వంట అయితే చేసుకోవాలి. ఇంకా మన బండిలో వచ్చేసి 4 గుడ్లు ఉంటే ఉడకబెట్టేసి ఇంకా కర్రీ అయితే చేసుకుందామని రైస్ అయితే పెట్టేశాను. ఇంకా వంట చేసుకొని తినేసి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. టాటా బాయ్.